స్టార్ హీరోల చిత్రాల్లో నటించి పేరు తెచ్చుకున్న Anu Emmanuel కొన్ని కమర్షియల్ సినిమాలపై తీవ్ర అసంతృప్తి వ్యక్తం చేసింది. భవిష్యత్తులో పాత్రకు ప్రాధాన్యత ఉన్న చిత్రాలనే చేస్తానని, ఇకపై అలాంటి మూవీస్ చేయనని ఆమె స్పష్టం చేసింది. తెలుగులో స్టార్ హీరోల చిత్రాల్లో నటించి ఫుల్ పాపులారిటీ దక్కించుకుని ఇండస్ట్రీలో కొనసాగుతోంది. పలు హిట్స్ను తన ఖాతాలో వేసుకున్న Anu Emmanuel రెండేళ్లుగా సినిమాలకు దూరంగా ఉంటోంది. మళ్లీ The Girlfriend చిత్రంతో రీ ఎంట్రీ ఇచ్చింది. కానీ ఇందులో హీరోయిన్గా కాకుండా సహనటిగా చేసి తన నటనతో ప్రేక్షకుల మనసులు గెలుచుకుంది. తాజాగా ఓ ఇంటర్వ్యూలో పాల్గొన్న అను స్టార్ హీరోలతో నటించి ఫీల్ అవుతున్నట్లు తెలిపింది. నటిగా సంతృప్తి ఉన్నప్పటికీ నేను నా సినీ ప్రయాణం పట్ల చాలా అసంతృప్తిగా ఉన్నా. Pawan Kalyan, నాని, అల్లు అర్జున్, కార్తీ, Sivakarthikeyan వంటి స్టార్ హీరోలతో నటించా. అయినా నా కెరీర్లో కొన్ని సినిమాలు చేసి ఉండకూడదని ఇప్పుడు రిగ్రెట్గా ఫీల్ అవుతున్నా. కొన్ని కమర్షియల్ చిత్రాల్లో నటించడం వల్ల నటిగా నాకు ఎలాంటి సంతృప్తి రాలేదు. మనం ఎక్కువగా కనిపించే స్కోప్ ఉండదు కాబట్టి మొత్తంలో మనకి గుర్తింపు రాకుండా చేస్తారు. అందుకే ఇకపై అలాంటి సినిమాలే చేయను. నా పాత్రకు ప్రాధాన్యత ఉంటేనే చేయాలని నిర్ణయించుకున్నాను. ప్రస్తుతం కొన్ని కథలు వింటున్నా. ఓ సినిమా ఓకే చేశాను. త్వరలోనే దాని పూర్తి వివరాలు వెల్లడిస్తాను అని చెప్పుకొచ్చింది. కాగా త్వరలో అను Boomerang చిత్రంలో ప్రేక్షకుల ముందుకు రాబోతుంది. హారర్ థ్రిల్లర్గా తెరకెక్కుతున్న ఈ సినిమాకు ఆండ్రీవ్ బాబు దర్శకత్వం వహిస్తున్నారు. Big movie makers limited, Mythri arts బ్యానర్స్పై London Ganesh నిర్మిస్తున్నారు. షూటింగ్ శరవేగంగా జరుపుకుంటున్న ఈ చిత్రం విడుదల తేదీని ఖరారు చేసుకోలేదు. Anu Emmanuel నిర్ణయం ఆమె కెరీర్లో ఒక కీలక మలుపుగా మారనుంది. పాత్రకు ప్రాధాన్యతనిస్తూ నటనకు స్కోప్ ఉన్న చిత్రాలను ఎంచుకోవడం ద్వారా ఆమె తనకంటూ ఒక ప్రత్యేక గుర్తింపును ఏర్పరచుకోగలదని ఆశిద్దాం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. మీ స్నేహితులకు షేర్ చేయండి. మా ఆంధ్రవిలాస్ ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట గుర్తుపై క్లిక్ చేయడం మర్చిపోవద్దు. తాజా సినిమా వార్తల కోసం ఆంధ్రవిలాస్.net చూడండి.